ఏమండి ఏమండి, ఏమిటండి ఇది?
కీర్తి, కీర్తి, ఇంకా నువ్వు నా ఊహల్లోంచి వెళ్ళలేదా? చూడు, ఊహలు మరీ ఇంత లెంగ్తీగా ఉంటే బోరు కొట్టేస్తుంది. ఇంకా నువ్వు వెళ్ళిపో.
నేనెక్కడికి వెళ్తానండి? నేను మా ఊరికి వెళ్లకుండా నిజంగానే వచ్చేసాను.
చా, అబ్బా,
ఇప్పుడు చెప్పండి, ఇది నిజమా భ్రమ?
ఇంత మంటెక్కిపోతే ఇంకా భ్రమ ఎందుకు అవుతుంది? అది నిజమే. అవును, నువ్విక్కడే ఉంటే నా చేత వంట చేయించావేంటి నువ్వు చేయకుండా?
అమ్మయ్యా,
ఎప్పుడు అమ్మగారు వంట చేయడం మీరు తినడం మామూలే కదా. మీ చేతి వంట ఒక్కరోజైనా తినాలని.
నా చేతి వంట తినాలనే బస్ దిగి వచ్చేసావా?
అది కాదండి, నేను బస్సులో వెళ్తుంటే ఇద్దరు ఆడవాళ్లు మగాళ్ల మనస్తత్వం గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను.
ఏం మాట్లాడుకున్నారు?
భార్య పుట్టింటికెళ్ళినప్పుడు భర్త మరో ఆడదాంతో సంబంధం పెట్టుకుంటాడటండి.
చా, ఊరుకా.
అవునండి, 100కి 90 మంది మగాళ్ళు అంతేనట.
100కి 90 మంది. కానీ నేను ఆ 90 మందిలో లేను, నేను 91వ వాడిని.
తెలుసులేండి.
తెలిస్తే మరి ఎందుకు వచ్చేసావు?
అదా, అది అది
నాకు తెలుసు కీర్తి, నీ మనసులో ఎక్కడో నా మీద అనుమానం ఉంది. చూడు, ఆడదాని అందం అయస్కాంతమే కావచ్చు, కానీ అయస్కాంతానికి అంటుకునేది ఇనప ముక్కలే గాని బంగారం కాదు. నా మనసు కల్తీ లేని బంగారం లాంటిది.
అయితే డేంజరేనండి.
ఏంట్రా డేంజరు?
ఆడాళ్ళు బంగారం కనిపిస్తే వదిలిపెట్టరు కదండి.
ఒరేయ్, కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతుంది, వెళ్ళిపోరా. లేరా, తన్నానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది.
అవ్వల్లా, అసలు నాకు ఈ దుష్యంతుడనే పేరు ఎందుకు పెట్టిరు ఎరికేనా? మన ఫిగర్ను చూసి ఆడపోరీలు పచ్చగడ్డిని చూసిన ఆవులు లెక్కన నా వెనకాల పడేటోళ్ళు.
ఆ సంగతి ఇప్పటికి 25 సార్లు చెప్పారు. ముందు నా కారు సంగతి చూడండి.
గట్ల కష్టమంటామేంది భయ్? మాది రాయల్ ఫ్యామిలీ ఎరికేనా? కాకపోతే ఈ గ్యారేజ్ పెట్టినప్పటి సందికి ఏండే ఉన్నా కదా, గంతంత ఆయిల్ గ్రీసు ఒంటికి తాకి జర్రంతా నల్లబడ్డా. లేకుంటే నేను కూడా ఎన్టీఆర్ తీర్న ఎంఎస్ మాటుకుండేటోన్ని.
ఆ మాట ఒప్పుకుంటున్నాను కదా, ఇప్పటికైనా దాన్ని రిపేర్ స్టార్ట్ చేయించండి.
నా పులూటు గురించి చెప్పకుండా నీ పని ఎట్లా సురువు చేయమంటావు భయ్?
అయిపోయాను.
దీన్ని చూసినావు పులూట్. నేను 24 అంగుళాల ప్లూట్ వస్తే ముగ్గురు పోరీలు వచ్చిన టక్కరతకపోయారు.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నమస్తే సార్.
ఎక్కడ మా దుష్యంతుడు?
అక్కడ ఉన్నారు.
ఆహా, దుష్యంత్ భాయ్.
గుడ్ మార్నింగ్ భయ్యా.
ఏమిటి ఇవాళ ఎంతమందికి నీ ఫ్యామిలీ హిస్టరీ చెప్పి సుత్తేశావు?
ఒకడు అప్పుడే అయిపోయాడండి.
నోర్మై బే. అవు, ఏం సంగతి?
సంగతులన్నీ బానే ఉన్నాయి, నేను బానే ఉన్నాను. కానీ ఈ బండే ఎక్కడ పడితే అక్కడ దుకాణం పెట్టేస్తుంది.
కుర్ర పోరలు నడిపే కార్లు మొత్తం గిట్టనే గడి గడికి ఖరాబ్ అయితే దీని నీకు జబర్దస్త్గా ముస్తాబు చేసి పంపిస్తా కదా. మొన్న మన ఫ్లూట్ విషయంలో ఏం జరిగింది ఇరికేనా?
అయ్యో,
ఏ మిస్టర్, ఈ లోకంలోకి రండి.
ఓ సారీ మేడం,
చెయ్యివ్వండి. నన్ను డాష్ కొట్టింది కాక ఏమిటా నవ్వు?
నేను మిమ్మల్ని చూసి నవ్వట్లేదండి. మగ సైకిల్ ఆడ సైకిల్ ముద్దు పెట్టుకోగానే సిగ్గుతో ఎలా మెలికలు తిరిగిపోయిందో చూసి నవ్వాపుకోలేక నవ్వుతా. ఏమిటోనండి ఈ యాక్సిడెంట్లన్నీ మన అశ్రద్ధ వల్ల జరుగుతాయని మనం అనుకుంటాం, కానీ అదంతా మన పిచ్చండి, మన పిచ్చండి.
ఏమిటి?
అదేనండి మన పిచ్చండి.
ఇదే మా ఇల్లు.
జాగ్రత్త దిగండి, జాగ్రత్త. స్వాతి గారు, మీ హ్యాండ్ కర్చీఫ్ అండి. అన్నట్టు మీ కాల్ జాగ్రత్త.
నా జాగ్రత్త నాకు తెలుసు గాని నా పేరు మీకెలా తెలుసు?
ఫేస్ రీడింగ్ అనేది ఒక గొప్ప సబ్జెక్ట్ అండి. అందులో నేను డిప్లొమా హోల్డర్ని.
ఆహా, హ్యాండ్ కర్చీఫ్ మీద నా పేరు చూసేసి మీకు ఫేస్ రీడింగ్ లో డిప్లొమా ఉందని గ్యాస్ కొడతారా? మిమ్మల్ని చూడపోతే పెద్ద గ్యాస్ మాస్టర్లా కనిపిస్తున్నారే.
గ్యాస్ మాస్టర్ లేదు, స్టంట్ మాస్టర్ లేదు. ఏమండి ఏమండి?
మాస్టారు, మీ ఎదురుగానే కదండి తలుపు తాళం తీసింది. తాళం తీసిన ఇంట్లో మనుషులు ఎలా ఉంటారండి?
నిజమే కదా.
అయినా ఇంట్లో వాళ్ళతో మీకు పనేంటి?
అబ్బే ఏం లేదండి, పాపం మీ సైకిల్ నా వల్లే దెబ్బతింది కదా, మీ పెద్దవాళ్ళని కలిసి నా వల్లే ఈ తప్పు జరిగిందని ఒప్పుకుందామని.
మీరు సంజాయిషీలు ఇవ్వడానికి ఇక్కడ నాకు పెద్దవాళ్ళంటూ ఎవరూ లేరు. I'm alone. మాస్టారు, మంచినీళ్ళు తాగుతారా?